జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనకి ఒక సబ్స్క్రైబరు మెసేజ్ చేస్తారు, ఒక లేడీ. ఏమని అంటే, మా ఆస్తులన్నీ పంచుకోవడం అయిపోయిందండి. అయిపోయిన తర్వాత కోర్టు పరంగా మా మేనత్తకి, మా బాబాయ్కి, మా నాన్నగారికి రావాల్సిన ఆస్తి పంచుకోవడం అయిపోయింది. ఆవిడకి ఏదైతే పొలం ఉందో ఆ పొలం తీసుకుని 13 ఎకరాల పొలం తీసుకుని వెళ్ళిపోయింది. ఒక బాబాయ్కి 6.5 ఎకరాలు, మా ఫాదర్కి 4 ఎకరాలు కోర్టు ద్వారా పొలం పంచేశారు. Lok Adalat కోర్టుకి ఆవిడంతా ఆవిడే వెళ్ళి Lok Adalat court లో మా నాన్నగారికి, మా బాబాయ్కి, తను మొత్తం ముగ్గురు కలిసి పంచేసుకున్నారు. పంచుకున్న తర్వాత 25 సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చి కోర్టులో పంచుకున్న తర్వాత, మీకు కోర్టులో పంచుకున్న పొలం 13 ఎకరాలు మా నాన్నగారికి అమ్మేసింది ఆవిడ. అమ్మేస్తే మేమే కొనుక్కున్నాము. కొనుక్కున్న తర్వాత ఇప్పుడు కోర్టు ద్వారా Lok Adalat court లో ఒకసారి అంగీకారంతో తీర్పు అయిన తర్వాత మళ్ళీ ఏ కోర్టుకి వేసుకునే హక్కు ఆవిడకి లేదు కూడా. లేకపోగా ఆవిడ వచ్చి ఈరోజు మా పొలం మీదకి వచ్చి రుబాబు చేయడం, లాయర్ని పెట్టుకోవడం, సెటిల్మెంట్లు చేసుకోవడం, ఎమ్మార్వో ఆఫీస్కి వచ్చి రుబాబులు చేయటం, వాళ్ళ కొడుకు ఆవిడ కలిసి వచ్చి మమ్మల్ని దారుణంగా ఇన్సల్ట్ చేయటం, దారుణంగా ఇబ్బందికి గురి చేయటం. పెద్ద ఆయన మా నాన్నగారు ఒక్కరే ఆ ఊర్లో ఉంటారు, ఆయన్ని ఇబ్బంది పెట్టడం గడిగడికి. మా బాబాయ్ చనిపోయాడు, ఆయన కొడుకు చనిపోయాడు, ఆవిడ కూతురు ఒకతే ఉంది. వాళ్ళని పిలిపించకుండా ఎప్పుడు చూసినా మా నాన్నగారిని పిలిపించి మా ఫాదర్ని చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారండి. మన సబ్స్క్రైబర్స్లో కూడా చాలామంది లాయర్లు ఉన్నారు. మన సబ్స్క్రైబర్స్లో కూడా చాలామంది ఈ కోర్టు వ్యవహారాలు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆవిడ మనకి మెసేజ్ చేయడం జరిగిందండి. Lok Adalat court లో ఒకసారి తీర్పు వచ్చేసి ముగ్గురు అంగీకారాలతో ఎవరైతే ఆవిడ పొలం ఉందో ఆవిడ పొలం ఇద్దరు అన్నదమ్ములకి ఆవిడ పంచుకుని కోర్టు అంగీకారంతో ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయి ఎవరి వ్యవసాయం వాళ్ళు చేసుకుని మిగిలిన 13 ఎకరాల పొలం కూడా సొంత అన్నగారికి అమ్మేసేసి, అక్కడ ఏమీ భూమి లేని మనిషి, పాస్బుక్ లేదు, అక్కడ ఆవిడ పేరుతో ఒక ఎకరం భూమి ఉన్నట్టుగాని, సెంటు భూమి ఉన్నట్టుగాని రిజిస్ట్రేషన్లలో కానీ రిజిస్టర్ డాక్యుమెంట్స్లో కానీ ఎక్కడ పాస్బుక్లో కానీ లేని మనిషి మళ్ళీ 25 ఏళ్ల తర్వాత ఎమ్మార్వో ఆఫీస్లో కూర్చుని వాళ్ళని నానా రకాలుగా ఇబ్బంది పెడుతోందటండి ఒక 65 ఏళ్ల లేడీ. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ తగాదాలంటే ఇంట్లో కూర్చోవాలి, పరిష్కరించుకోవాలి, చేసుకోవాలి. తమ్ముడిని, తమ్ముడు కూతుర్ని, తమ్ముడి ఫ్యామిలీని బయటికి లాక్కుండా ఎంతసేపు అన్నగారి మీద పడి ఆవిడ ఉంటుంది, అన్నగారి ఫ్యామిలీ, అన్నగారి పిల్లల మీద. సరే అమ్మా, నీకు ఇట్లా కాదు ఇలాగని చెప్పి మేము చాలాసార్లు వాడి కొడుకుని వాళ్ళని పిలిపించి మాట్లాడటం జరిగింది. కానీ ఏ రోజు వాళ్ళ లొంగకపోగా మా చెరువులు లీజుకిచ్చుకుందామని చెప్తే వాటి మీదకి వచ్చి ఆపించాలని ప్రయత్నం చేయటం, ఇక్కడ నాకు పొలం ఉంది అని చెప్పి రుబాబులు చేయటం, అక్కడ ఒక మనిషిని పెట్టి హల్చల్ చేయటం, ఆ లాయర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన లా ప్రకారం కోర్టుకేసుకుని వెళ్లకుండా మనుషుల్ని పెట్టి దౌర్జన్యం చేసి ఇబ్బందికర పరిస్థితులు తేవటం, మేము మా పొలంలోకి వెళ్ళాలన్నా కూడా ఆ లాయర్ పర్మిషను, లాయర్ మనుషుల పర్మిషను, మా మేనత్త పర్మిషను, మేనత్త కొడుకు పర్మిషను కావాలనే స్టేజ్కి ఆ ఏరియాని తీసుకురావడం ఆవిడ. అలాగే పక్కనున్న మా బాబాయ్ పొలంలోకి వెళ్ళటం కానీ వాళ్ళని ఏమైనా ఇబ్బంది పెట్టడం కానీ చేయకుండా ఓన్లీ మా నాన్నగారిని ఇబ్బంది పెడుతుంది. పోనీ నీ దగ్గర ఏమైనా కాగితాలు ఉన్నాయా తీసుకొస్తావా అని ఎమ్మార్వో ఆఫీసులో ఎన్నిసార్లు కూర్చున్నా మాట్లాడదు. రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడానండి నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. ఎందుకంటే మాకు కూడా పొలాలు ఉన్నాయి కాబట్టి మా ఫాదర్ వాళ్ళకు కూడా ఎన్నిసార్లు వెళ్ళినా ఆ విషయాన్ని తేల్చరు. ఎన్నిసార్లు వెళ్ళినా ఇది నీకు లేదు అని కరాఖండిగా చెప్పరు. అది వాళ్ళ అవకాశంగా తీసుకుని మాకుంది కదా మాకుంది కదా అంటారు. సరే నీకు ఏదన్నా ఉంటే కోర్టుకు పోయా, కోర్టుకు పోయి కోర్టులో తేల్చుకో, అంతేగాని ఈ మీటింగ్లు ఏంటి, ఈ చెత్తగోలు ఏంటి అని మేము చాలాసార్లు అడిగామండి. మా నాన్నగారిని ఇబ్బంది పెట్టద్దు అని కూడా చాలాసార్లు హెచ్చరించాము. అయినా సరే వాళ్ళ పద్ధతులు మారలేదు. మారకపోగా కూడా Lok adalat court లో ఈసారి తీర్పు వచ్చేసి ముగ్గురు అంగీకారంతో పనిచేసుకోవడం అయిపోయిన పొలాన్ని ఏదైతే కోర్టు ద్వారా వచ్చిందో 4 ఎకరాల పొలం అది ఆపండి అన్నారు. ఆ పొలం ఆల్రెడీ ఎప్పుడో తవ్వడం అయిపోయి లీజులకి ఇచ్చేయడం కూడా అయిపోయింది. ఏదైతే ఇప్పుడు 13 ఎకరాల్లో ఉందో ఆ 13 ఎకరాల పొలం ఆగిపోయి ఉంది అక్కడ. అంటే కొనుక్కున్న పొలాన్ని ఆపే హక్కు ఏ రెవెన్యూ డిపార్ట్మెంట్కి లేదు, ఆపే హక్కు ఏ లాయర్కి లేదు, ఆపే హక్కు మా మేనత్తకు కూడా లేదండి. కానీ ఆవిడ గడిగడికి వచ్చి ఎమ్మార్వో ఆఫీసుల్ని, ఎంఆర్ఓల్ని నిద్రపోనివ్వకుండా ఇబ్బంది కలిగించి నన్ను మా అన్నదమ్ములు మోసం చేశారు మోసం చేశారంటే ఎవరు మోసం చేశారమ్మా? నువ్వే కోర్టుకేసుకుందండి. ఇప్పుడు నాకే పొలం ఉంది, నేనే కోర్టుకు వెళ్ళి నాకున్న పొలాన్ని నా అన్నయ్యకి నా తమ్ముడికి పంచేస్తాను. పంచేసేసి నేను వెళ్ళిపోయి మళ్ళీ 20 ఏళ్ల తర్వాత నాకు అన్యాయం జరిగింది, నా పొలం నాకు కావాలి అని చెప్పి ఎలా వస్తుంది? ఉమ్మడి ఆస్తిని ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు చెల్లెలు కలిసి పంచుకోవడం అయిపోయి ఆవిడే దగ్గరుండి పనిచేసిన తర్వాత నాకు మోసం జరిగిందని ఎలా వస్తుంది? మా ఇంట్లోనే పనమ్మాయిలు ఇద్దరు ఉంటారు, 6 దోశలు వేస్తాను నేను. సింపుల్గా అందరికీ అర్థమయ్యేటట్టు లేడీస్కి కూడా ఇలాంటి కుట్రలు చేసే ఆడవాళ్ళు ఉంటారు కాబట్టి మనం ఎంత జాగ్రత్త పడాలో దోశల టాపిక్ చెప్తున్నాను, దీన్ని సీరియస్గా ఎవరు తీసుకోమాకండి. 6 దోశలు వేసుకుంటాం, నేనే ప్లేట్లో పెట్టుకొచ్చి ఇద్దరు పని వాళ్ళకి ఇచ్చేసి నేను 2 దోశలు తినేస్తాను, వాళ్ళిద్దరికి చెరో 2 ఇచ్చేస్తాను. తర్వాత 5 రోజుల తర్వాత నాకు అన్యాయం జరిగింది, నేను 2 తిన్నాను, పని అమ్మాయిలు ఇద్దరు చెరో 2 తినేశారు, అని చెప్పి టాపిక్ మాట్లాడితే అది ఎంతవరకన్నా సబమంటారా? ఓనర్ని నేను పెడితేనే వాళ్ళు తిన్నారు, నేను పెడితేనే వాళ్ళు ప్లేట్ తెచ్చుకున్నారు, అవునంటారా కాదంటారా? అలాగే భూమి ఓనరు ఆవిడే అయ్యుండి ఆవిడే కోర్టులో వేసి ఆవిడే అన్నదమ్ములిద్దరికీ వాటాలు ఉన్నాయని పనిచేసి ఆవిడే అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు వచ్చి మన సబ్స్క్రైబరు పొలంలో కూర్చుని రుబాబు చేయటం, దౌర్జన్యం చేయటం, ఈవిడ పొలం ఆపటం వల్ల అక్కడ చుట్టూ ఉన్న ఈ చెత్త బ్యాచ్ ఉంటారుగా, అన్నదమ్ములు కొట్టుకుంటున్నారు, ఈ పొలం ఎలాగో అయిపోయిందని చెప్పి ప్రతి ఒక్కడు రాయ్య, గుడిసెయ్య, ఒక జెండా పాత, ఒక కర్ర తీసుకొచ్చి ఈ పొలం ఆక్రమించుకుందామని చూస్తున్నాడు. లాస్ అయ్యేది ఎవడు? మన సబ్స్క్రైబర్. కనుక మీరు కూడా కామెంట్ రూపంలో ఇలాంటి ఆడవాళ్ళు, ఇలాంటి కొడుకులు, ఆవిడకి తగ్గ కొడుకు కూడా ఉన్నారా? ఉంటే గనక ఇలాగే మనుషులు మోసాలు జరుగుతుంటాయా? ఏదన్నా ఉంటే కోర్టు ద్వారా పోవాలి కానీ ఇద్దరు మనుషులకి ఆస్తిలో ముగ్గురు కలిసి పంచుకుని ఒక మనిషిని ఇబ్బంది పెట్టడం ఏంటి? అది వీళ్ళకి ఎలా మనం న్యాయం చేయగలం? ఎవరైనా దయచేసి దీంట్లో అందరినీ లాయర్లను కనుక్కున్నాను, వాళ్ళు చాలామంది లాయర్ల దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన Lok adalat court లో ఒకసారి వేసిన తర్వాత పొలం అనేది వెనక్కి తీసుకోవడం జరగదు. అది అన్నదమ్ములు ఆల్రెడీ అక్క చెల్లెళ్ళు పనిచేసుకున్న తర్వాత ఒక ఆవిడే వచ్చి ఆడపిల్ల మళ్ళీ నా పొలాన్ని నాకు వెనక్కి ఇవ్వండి అని అడిగే హక్కు కానీ ఏమీ లేదు. కనుక ఇది మనం ఎలా ప్రాబ్లం సాల్వ్ చేయగలమో, ఆవిడకి ఎలా మనము ఓదార్పుగా నిలబడగలమో మీ కామెంట్ రూపంలో కూడా మీరు తెలియపరచండి. దయచేసి కామెంట్ చేసే ముందు కూడా ఎదుటివాడికి ఉపయోగపడే విధంగా మనం కామెంట్ చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. వాళ్ళకి మంచి మెసేజ్ వెళ్ళాలని మీ సలహా కూడా అడుగుతున్నాను. ఇలా వాళ్ళకి ఎన్నో లక్షల రూపాయలు లాస్ చేసి లాయర్లు కూడానండి ఆ పని అవుతుందని చెప్పాలి, అవ్వకపోతే ఇది మీరు కేసు గెలవరని చెప్పాలి. కానీ అలా కాకుండా ఈ కేసును మనం ఏదో చిన్న ద్వారా దొరకపోతున్నా మనం ఎలాగైనా గెలుస్తామని 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు తిప్పుకుని ఆ కేసు వాడి గెలవక ఇటు పొలం పోయి, ఇళ్ళు పోయి, వాకిళ్ళు పోయి అమ్ముకుని మొత్తం వచ్చి ఆ డబ్బులన్నీ ఖర్చు అయిపోతాయి. తీరా మనకంతా అయిపోయిన తర్వాత అప్పుడు కూర్చుని మనం బాధపడ్డా ఉపయోగం లేదు. గెలిచిన వాడు కోర్టులో ఏడుస్తాడు, ఓడిపోయిన వాడు ఇంటికి వచ్చి ఏడుస్తాడు. అంతకంటే జరిగేది ఏమీ లేదు. కనుక బంధువులు ఉంటే సమస్యని పరిష్కరించే దారిలోకి వెళ్ళాలి తప్ప పరిష్కరణ కావాలని సమస్యని వెతుక్కుంటూ ఒక ఆడఆవిడ ఉండి ఇంకా ఫైట్ చేద్దాం పుట్టింటి వాళ్ళ తరపున, పుట్టింటి వాళ్ళ ఆస్తిని ఇంకా ఇచ్చేద్దామని చెప్పి అనుకోవడం చాలా తప్పని నా ఉద్దేశం. మీ కామెంట్ రూపంలో మీరు కూడా చెప్పండి. ఓకేనా? బాయ్ అండి.